Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి upcoming review super super twist రాబోతుంది. అసలు ఏం జరగబోతుందా? మరి భూమిని కావాలనే కొట్టబోయిన అపూర్వకి చెయ్యెత్తి కొట్టబోతుంటే శరత్చంద్ర చెయ్యి విరిచేశాడా? అసలు విశ్వరూపాన్ని చూపించిన శరత్చంద్ర ఊహించని విధంగా ఏం జరిగింది? అలాగే మరి గగన్ని పోలీసులతో అరెస్ట్ చేయించాలనుకుంటుందా అపూర్వ? మరి ఊహించని ట్విస్ట్ ఏం జరిగింది? మరి భూమి గగన్కి విషయాన్ని చెప్పిందా? చెప్పాలి, పోలీసుల నుండి గగన్ని తప్పించాలి అని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ముందుగా రాబోతుంది. అందరికంటే ముందుగా తెలుసుకోండి. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి అపూర్వ తన కూతురు రాకపోవడంతో తండ్రికి తెలిస్తే మళ్ళా అపూర్వని నక్షత్రని ఇద్దరినీ కూడా మరి ఇంట్లోంచి బయటికి గెంటేస్తాడు, వీలైతే షూట్ చేస్తాడు కూడా. అందుకే ఈ విషయాన్ని చెప్పకూడదు బావతో అని చెప్పేసి అనుకుంటుంది. ఒక రోజంతా ఒకవేళ పార్టీ చేసుకుంటుందేమో, పార్టీ అయిన తర్వాత ఇంటికి వచ్చేస్తుంది కదా, ఇప్పుడు నేనేం కంగారు పడకూడదు అని చెప్పేసి తనకు తనే తమాయించుకుని, ఇంకా ఒకవేళ ఈరోజు అయిన తర్వాత రేపు రాకపోతే బావకి అప్పుడు చెప్పొచ్చు. అయినా నిజంగానే గోరింటాకు చెప్పినట్టుగానే ఒకవేళ నక్షత్ర గగన్ గాడి దగ్గరికే వెళ్ళిందా? భూమి దక్కలేదని చెప్పి నా కూతుర్ని మరి తీసుకెళ్ళి ఒకవేళ I love you చెప్పడానికి తీసుకెళ్ళాడా? వాడు అంత ఈజీగా నక్షత్రకి I love you చెప్పడు. వాడు డీప్ పీకల్లోతు ప్రేమలో కూరుకుపోయాడు ఆ భూమితో. భూమి కూడా వాడితో పీకల్లోతు ప్రేమలో ఉంది, కానీ అది షో చేస్తోంది. తండ్రిని ఒప్పించుకుని చేసుకుంటానంటోంది కదా. వాళ్ళిద్దరి మధ్య ఇప్పుడు ప్రజెంట్ పరస్పరంగా అవగాహన లేకపోయినా తర్వాత తర్వాత ఈ భూమి చాలా తెలివైంది. దాని తెలివితేటలతో వాడిని ఎలాగైనా మళ్ళా రప్పించుకుంటుంది. నా కూతురు వెనకాల వాడు పడే రకం కాదు. నా కూతురే వట్టి అమాయకురాలైపోతుంది. నాలాంటి ఆలోచనలు కొంచెం కూడా రాలేదు దానికి. ఏమిటో పిచ్చి మొహంది, ఎప్పుడు బాగుపడుతుందో ఏమో అని చెప్పేసి అనుకుంటూ ఎలాగైనా ఈ రాత్రి ఆ భూమిని ఇంట్లో నుంచి తరిమి తరిమి కొట్టేలాగా చెప్పాలి. బావ పూర్తిగా దాన్ని నెత్తి మీదకి ఎక్కించుకుంటున్నాడు. అది కూడా అన్నం తినిపించటం, గోరు ముద్దలు పెట్టటం, అసలు ఎంత ఎక్కువ చేసేస్తుందో అని చెప్పి, ఎంతైనా అది దాని తండ్రి కదా, అలాగే ఉంటుంది కన్న తండ్రి ప్రేమ.
పాతికేళ్లుగా దూరమైన ప్రేమని ఇప్పుడు అది చవి చూస్తోంది. దానికి బాగానే ఉంటుంది, కానీ నాకు మాత్రం అది కొంచెం కూడా డైజెస్ట్ అవ్వట్లేదు అని చెప్పేసి అనుకుని ఇంకా అర్ధరాత్రి వేళ మరి అర్ధరాత్రి వేళ అందరినీ మెస్మరైజ్ చేసే విధంగా అందరి ముందు భూమిని కావాలనే తను ఈ ఇంటికి ఏ వారసురాలు కాదు అని చెప్పాలని చెప్పి అనుకుంటుంది. చేద్దాం ఏదో రకంగా ఈరోజు ఏమైనా చేస్తా, ఒకసారి ఆ భూమినే మరి శోభాచంద్రలాగా వచ్చి నన్ను చెంప మీద కొట్టి నా విషయాన్నంతా బావ దగ్గర చెప్పిందే, నేను కూడా బావ నమ్ముతాడుగా, శోభాచంద్రలాగా నేను నటించనా అని చెప్పేసి అనుకుంటుంది. అనుకుని ఇంకా ఎంతసేపు అటు ఇటు తిరుగుతున్నా నిద్ర పట్టదు అపూర్వకి. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా చెర్రీ తర్వాత బిందు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంట్రా అన్నయ్య, ఏంటి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళావు కదా, అక్కడ పరిస్థితి ఏంటి అని చెప్పి అనగానే, ఏం చెప్పాలే, అక్కడ పరిస్థితి మాత్రం ఏం బాలా, అన్నయ్య పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. అన్నయ్య భూమినే ఇష్టపడుతున్నాడు. అదేంట్రా భూమి ఇష్టపడటం లేదని తెలిసి కూడా ప్రేమిస్తున్నాడా? భూమి ఇష్టపడట్లేదన్నా కూడా భూమినే చేసుకుంటాను అంటున్నాడు అని చెప్పి అనగానే, ఏమోరా అన్నయ్య నాకైతే అంతుపట్టడం లేదు, నువ్వు ప్రేమించావు కదరా, నిన్ను భూమి కూడా ప్రేమిస్తుందేమోనని నీ అనుమానం కదా. అనుమానం ఏంటే, అదే నిజం. ఎందుకంటే నిన్న మావయ్యతో ఎవరినైనా ప్రేమించావా అని చెప్పి అడిగాడు మామయ్య. అడిగితే అవును ప్రేమించాను అని చెప్పేసి అంది. మరి అన్నయ్యని ప్రేమించట్లేదు కదా, ఇంకా ఎవరు తెలుసు భూమికి, నేనే కదా, నా పేరే చెప్పడానికి మరి భయపడిందేమో చెప్పిద్దేమో అనుకున్నాను. మామయ్య చెప్పమన్నారు, నేను పెళ్లి చేస్తానని కూడా అన్నారు, కానీ భూమి చెప్పలేదు తెలుసా. అవునా, అయితే నిజంగా నిన్ను ప్రేమిస్తోందేమోరా, అందుకే భయపడిందేమో అని చెప్పేసి అనుకుని వాళ్ళు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ మాత్రం చాలాసేపు భూమిని ఊహించుకుంటూ ఉంటాడు. ఒకప్పుడు భూమి మా ఇంట్లో హాయిగా ఇంట్లోనే ఉండేది. నేను తనని చాలాసార్లు చాలా రకాలుగా తనని ఒక అంటే భూమిని నేనేం పట్టించుకునేవాడిని కాదు. కానీ ఇప్పుడు అదే భూమి నా కంటికి దేవతలా కనిపిస్తోంది. తను కనిపిస్తే బాగుండు, తనతో మాట్లాడితే బాగుండు అన్నట్టుగా అనిపిస్తుంది. ఇంత రకంగా మారిపోతారా? ప్రేమిస్తే ఇలా ఉంటుందా? తన మీద కొంచెం కూడా కోపం రావట్లేదు. నన్ను అందరి ముందు విసిరికొట్టి వెళ్ళిపోమనింది. అయినా నాకేం బాధ కలగటం లేదు. భూమిని నాతో మాట్లాడొద్దు, ఇదే నీకుతో ఆఖరిసారి అని చెప్పేశాను. కానీ నా మనసంతా చాలా బాధపడింది. తనకెవరున్నారు? ఎవ్వరు లేరు. మా ఇంటికి వచ్చింది, మా చెల్లితో ఫ్రెండ్షిప్ చేసింది, అమ్మని అమ్మ కంటే ఎక్కువగా చూసుకుంది.
తను నాకు భార్య అయితే అమ్మని బాగా చూసుకుంటుందని ఎంతగానో ఆలోచించాను. ఏంటి భూమి ఇలాంటి సమాధానం చెప్పావు? నీ దగ్గర నుంచి ఇలాంటి సమాధానం వస్తుందని నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. నువ్వు నన్ను ఎప్పుడూ అపురూపంగానే చూసావు. నాకు వచ్చే ప్రమాదాన్ని ఎన్నిటినో తప్పించావు. ఆ అపూర్వ చేసిన చాలా నాటకాలకి నువ్వే ఆదుకున్నావు. మరి ఈ రోజున ఆ ప్రేమంతా ఏమైపోయింది భూమి? ఏం చేస్తున్నావు? నిన్ను చూడాలని, నిన్ను కలవాలని నా గుండె పదే పదే కొట్టుకుంటుంది. కానీ పైకి మాత్రమే నన్ను కలవద్దు, నాతో మాట్లాడొద్దని నిన్ను చెప్పాను. ఛా, అలా చెప్పకుండా ఉండాల్సిందేమో. భూమి ఎంత హర్ట్ అయిందో. Bhoomi sorry Bhoomi, I'm extremely sorry. అసలు మన జీవితాల్లో ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నేను ఎప్పుడూ ఊహించలేదు. చాలా చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాను నిన్ను నా భార్యగా చేసుకుంటానని. అమ్మా నేను వచ్చి నీ మెడలో ఆ నెక్లెస్ వేసి నిన్ను సాదరంగా ఇంటికి తీసుకొచ్చి అంగరంగ వైభవంగా అందరికీ తెలిసేట్టుగా పెళ్లి చేసుకుని మనిద్దరం హాయిగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాను. అలాగే నీకు తల్లిదండ్రిని మరిపించే ప్రేమని పంచాలి అనుకున్నాను. నా కన్స్ట్రక్షన్ కంపెనీకి భూమి ఎంటర్టైన్మెంట్ అని, భూమి కన్స్ట్రక్షన్ అని చెప్పి ఆ ప్రాజెక్ట్ని నీకు గిఫ్ట్గా ఇవ్వాలి అనుకున్నాను. ముంతాజ్ తాజ్మహల్ ప్రేమ ఎంత ప్రపంచానికి చాటి చెప్పిందో మన ప్రేమ కూడా అంతే విధంగా అలా వెలుగుతుందేమోనని ఎంతో ఆశపడ్డాను. కానీ ఆ ఒక్కరోజు నాకు నా గుండెల్లో సునామీ తెప్పించావు భూమి. నేను ఇప్పటికీ ఆ డేని గుర్తు చేసుకుంటే చాలా చాలా ఒక రకంగా అనిపిస్తుంది, బ్రతకాలనిపించదు. కానీ అందరిలాంటి పిరికివాడిని కాదు నేను. నా ప్రేమని గెలిపించుకుంటాను. నువ్వు నన్ను ఏ విధంగా ఎందుకు ఇష్టపడవో కారణం చెప్పాలి. నేను అనుకోవటం నీ గుండెల నిండా నేను కూడా ఉన్నా. ఆ శరత్చంద్ర కారణంగానే నువ్వు నాకు చెప్పలేకపోతున్నావేమో అనుకుంటున్నాను. నువ్వు ఏ దారిలో రివర్స్ గేర్లో వస్తున్నావో నేను అదే రివర్స్ గేర్లో వచ్చి నీ ప్రేమని పొందుతాను భూమి, పొందుతాను అని చెప్పేసి భూమి ఫోటోని గుండెలకు అతుకుని అలా పడుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ చాలా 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 ఇదిగా మాట్లాడుతుంటే అప్పుడే వస్తుంది గోరింటాకు. ఏంటి అపూర్వ ఇంకా పడుకోలేదా అమ్మాయి అంటే, ఏం చేద్దాం పిన్ని, నక్షత్ర ఇంటికి రాలేదు, బావకు తెలిస్తే మామూలుగా ఉండదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. చూడమ్మాయి, నేను చెప్పింది చెప్పినట్టుగా ఈ పెద్దదాన్ని ఎందుకు చెప్పానో అర్థం చేసుకో. మీ అమ్మాయికి వాడు ఒకవేళ వాడి దగ్గరికి వెళ్ళిందనుకో, నువ్వు ఎలాగైనా సరే మరి ఎలా ఎలా వాడిని అడుగుదాం అని చెప్పేసి అంటుంది. ఎలా అడగటం ఏంటి, వాడికి మంచి సమయం ఇదే, నువ్వు రేపు ఏం మాట్లాడుకుందామో రేపు చూద్దాంలే, ఇప్పుడు లేట్ అయిపోయింది కదా, రేపు నేను మీకు చెప్తాను అనగానే సరే అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ ఇంకా ఎట్టి పరిస్థితుల్లో భూమి విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని ఇంకా తన మీద వెంటనే ఆ శోభచంద్ర పూనినట్టు నాటకం ఆడుతుంది. ఇంకా అందరి ముందు భూమిని దత్తత తీసుకోవద్దు, భూమి ఎప్పటికీ ఈ ఇంటికి దూరమైన మనిషి, నువ్వెలా చేస్తావు చంద్ర, అసలు నువ్వెప్పుడు నన్ను అడిగే చేస్తావు కదా, ఈ విషయంలో అప్పటికప్పుడు తీసుకున్న నిర్ణయం, అసలు ఈ దత్తత నీకు ఇది ఎవరో ఎక్కడ పుట్టిందో అనాథ అని చెప్పేసి మాట్లాడంగానే ఇంకా వెంటనే భూమి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఎంత కపట నాటకదారి సూత్రధారి అయిపోయిందో, ఇదేంటి ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి కోపంగా చూస్తూ ఉంటే, ఏంటే చూస్తున్నావు, నా బావని నీ వైపుకు తిప్పుకుంటున్నావు అని చెప్పి చెయ్యెత్తి కొట్టబోతుంది. కొట్టబోతుంటే ఇంకా శరత్చంద్ర దగ్గరకు వస్తాడు. చూడు చూడు అపూర్వ, నువ్వెప్పటికీ శోభాచంద్రవి కాలేవు. నువ్వు ఆడే ప్రతి ఒక్క మాట శోభాచంద్ర మాట కాదు. నా శోభ ఎప్పటికీ ఇలా మాట్లాడదు. తనకి సాటి ఆడపిల్లలంటే ప్రేమ, అనురాగం. చెయ్యి దించకపోతే చెయ్యి నేనే విరిచేస్తాను. ఏమనుకుంటున్నావో? నీకు కోపం ఉంటే నా దగ్గరకొచ్చి బావా నాకు ఇష్టం లేదని డైరెక్ట్గా చెప్పాలి. అంతేకాని అన్యం పుణ్యం ఎరుగని మన భూమి కూడా మన నక్షత్ర లాంటిదే, భూమి కూడా నక్షత్ర లాంటిదే. అలాంటి భూమి మీద చేయి చేసుకుంటావా? అసలు పద్ధతిగా ఉందా? ఇంకొకసారి ఇలాంటి పనులు చేస్తే నా జీవితంలో నుంచే నేను బయటకు గెంటేస్తాను. నాకు భూమి కంటే ఎవరూ ఎక్కువ కాదు. అదేంటి బావా, ఈ భూమి నీకు ఏ మందు పెట్టిందో ఏం చేసిందో ఇలా ఇదిగో ఇది నీ అసలు రూపం. ఇప్పుడు నీకు శోభాచంద్ర లేదు. నువ్వు ఇలాంటి నాటకాలు నా దగ్గర ఆడకు. ఇప్పటి వరకు నిన్ను నమ్మాను. నన్ను శోభ చూసుకున్నట్టు ఎవ్వరూ చూసుకోలేదు. నా కూతురు భూమి చూసుకుంటోంది. మీ ఎవ్వరు ఏం చేసినా నేను భూమిని మాత్రం నా కూతురుగానే నేను ఇంట్లో ఉంచుతాను. దత్తత చేసుకోవద్దని నువ్వు ఎన్నిసార్లు చెప్పినా నేను వినే స్థితిలో లేను. నా కూతురు భూమిని నేను నా శోభాచంద్ర ఫోటో ముందు నేను దత్తత తీసేసుకున్నా, ప్రత్యేకించి తీసుకోని అవసరం లేదు అనగానే ఇంకా వెంటనే బాబు ఏదో అలా తనకు కూడా ఉంటుంది కదా, ఎవరో తెలియని అమ్మాయిని తీసుకొచ్చి మీరు దత్తత తీసుకుంటానంటే అనగానే చాలా కోపంతో ఇంకా గోరింటాకు పిన్ని మీద కూడా, చూడండి మీరు పెద్ద వయసు వాళ్ళు, మీ కూతురికి ఏం చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్పేసి భూమిని లోపలికి తీసుకుని వెళ్ళిపోతాడు శరత్చంద్ర. ఇంకా ఏంటమ్మాయి ఇలా దొరికిపోయావు అడ్డంగా, అయినా అల్లుడు గారికి అంత కోపం వస్తుందని నేను అనుకోలేదు అని చెప్పేసి అనగానే చాలా బెడిసి కొట్టింది. రెండుసార్లు మన భూమి శోభాలా వచ్చిందని నువ్వు కూడా వద్దామనుకున్నావా, కానీ నీ నిజస్వరూపం బయటకు వచ్చేసిందమ్మాయి అనగానే ఏం చేద్దాం పిన్ని అని చెప్పేసి అంటుంది. ఏం చేయడం ఏంటి, ఇంక నువ్వు నీ పరిస్థితి భూమిని దత్తత ఆపలేవు, ఇంట్లో నుంచి బయటకు గెంటలేవు, ముందు నీ కూతురు ఎక్కడుందో అది తెలుసుకో అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతుంది. ఇంకా పడుకుంటుంది అపూర్వ. పడుకోగానే ఇంకా అర్ధరాత్రి తనకి ఒక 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 జీవితం కనిపిస్తూ ఉంటుంది. అప్పుడే భూమి మంచి ఒక దేవత కన్య లాంటి అందమైన ఫ్రాక్ వేసుకుని అలా దిగుతూ ఉంటుంది. దిగంగానే ఇంకా వెంటనే ఏయ్ అపూర్వ అపూర్వ అని చెప్పేసి పిలిచిన మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఇంకా భూమి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే కంగారు కంగారుగా పాత చీపురు, పాత చీర, అసలు ఒక పని మనిషి లాంటి గెటప్తో నడుచుకుంటూ వస్తుంది అపూర్వ. అమ్మాయి గారు ఏం కావాలి అమ్మాయి గారు, ఏం తింటారు అమ్మాయి గారు అనగానే, ఏంటి దగ్గరకొచ్చి మాట్లాడుతున్నావు, దూరంగా జరుగు అని చెప్పేసి భూమి అంటుంది. ఇంకా చేతులు కట్టుకో అనగానే చేతులు కట్టుకుంటుంది. ఏంటి నా డ్రెస్సెస్ అన్నీ ఎక్కడ పెట్టారు, అన్నీ వార్డ్రోబ్లోనే ఉన్నాయా? అన్నీ ఉన్నాయి, మీరు ఏం వేసుకుంటారానని ఇదిగోండి ఇవి తీసుకొచ్చాను అని ఒక 10 డ్రెస్సులు ఒక స్టాండ్కి పట్టుకుని వస్తుంది. ఇదిగో అమ్మాయి గారు ఇది బాగుంటుంది వేసుకోండి అనగానే, నోర్మొయ్, నువ్వు చెప్తే నేను వేసుకుంటానా, నాకు నచ్చింది వేసుకుంటాను, నా గగన్కి నచ్చింది నేను వేసుకుంటాను, ఇప్పటికీ ఒక్క నిమిషం అక్కడే ఉండు అని చెప్పేసి చూసుకుని ఆ డ్రెస్ తీసుకుంటుంది. తీసుకుని ఇదిగో నా గగన్ బావ నాకు ఇచ్చింది చాలా నచ్చింది, ఇది వేసుకుంటాను, నాకు మంచి జ్యూస్ తీసుకురా, ఆ నక్షత్ర ఏం చేస్తుంది అని చెప్పేసి అనగానే, అమ్మాయి గారు నక్షత్ర పడుకుంది. ఏయ్ ఇప్పటి వరకు పడుకోవడం ఏంటి, మీరు ఈ ఇంటికి ఏమన్నా కాబోయే రాజకుమారులు అనుకుంటున్నారా? చేతులు కట్టుకుని నక్షత్రని జ్యూస్ తీసుకురమ్మని చెప్పు, నువ్వు నా బట్టలన్నీ ఐరన్ చేసి పెట్టు, వెళ్ళండి అని చెప్పేసి కసురుకుంటుంది. ఇంకా సరే అమ్మాయి గారు చెప్తానమ్మాయి గారు అనుకుంటూ లోపలికి వెళ్తుంది. ఇంకా వెంటనే బోల్డని బట్టలు ఐరన్ చేసి చేసి ఇంకా నక్షత్రని తీసుకురమ్మని జ్యూస్ తీసుకురమ్మని చెప్పంగానే, అమ్మా నాకు జ్యూస్ చేయడం రావట్లేదే అనగానే, చూసావా జీవితాలు ఎలా తారుమారైపోయాయో, అదేమో రాకుమారిలాగా అయిపోయింది, మనమేమో దానికి చెలికత్తుల్లాగా అయిపోయాము, ఈ జీవితం నాకు నచ్చట్లేదు అని చెప్పేసి, ఇలాంటి జీవితం మనకు వస్తుందా మమ్మీ అని చెప్పేసి అనగా, రావటం ఏంటి, ఇప్పుడు మన ఇద్దరం పనమ్మాయిలం, దానికి సేవ చేస్తున్నాం అని చెప్పేసి అంటుంది. మమ్మీ అస్సలు నాకు చేత కావట్లేదు మమ్మీ అని చెప్పేసి అనుకుంటూ ఇంకా కాఫీ జ్యూస్ తీసుకుని వెళ్ళంగానే చెంప మీద కొడుతుంది భూమి. ఏంటి దీంట్లో నేను జ్యూస్ తీసుకురమ్మంటే నాకు కాఫీ తీసుకొచ్చావు, అయినా కాఫీలో షుగర్ కూడా లేదు అని చెప్పేసి నక్షత్ర చెంప పగల కొడుతుంది. ఇంకా వెంటనే అపూర్వకి కడుపు రగిలిపోతూ ఉంటుంది. నా కూతుర్ని కొడతావే అని చెప్పేసి అలా చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే ఒక్కసారిగా లేచి ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. అమ్మో, తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయి అనుకుంటా. ఈ భూమి మా ఇద్దరిని ఇలా చేస్తుందా? నా కూతుర్ని దాసి చేసుకుంటుందా? ఒకప్పుడు జాతకంలో భూమి జాతకం, అదే నక్షత్ర జాతకంలో ఎవరో ఒక ఆవిడ, ఒక అమ్మాయి వచ్చి తీసుకుంటుంది. ఇప్పటి వరకు తన జాతకంలో రాజకుమారి లక్షణాలే ఉన్నాయి, ఇహ నుంచి చెలికత్త లక్షణాలు కనిపిస్తున్నాయని అప్పుల్లో ఒక జాతకం చెప్పిన అతను చెప్పారు. అలా మా జీవితాలు తారుమారైపోతాయా? ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా అవ్వడానికి వీల్లేదు. ఖచ్చితంగా భూమిని ఏదో ఒకటి చేసి బయటికి పంపించాలి. నా కూతురు ఎప్పటికీ మహారాణియే, దాని జీవితాన్ని నేను తిరగరాస్తాను అని చెప్పి అనుకుని, అసలు తిరగరాయడము ఏం రాయటము, అసలు ఇంటికి రావట్లేదు అని మళ్ళా కాల్ చేస్తుంది. కాల్ చేయంగానే ఫోను స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. ఏం చేయాలో తెలియక పొద్దున్న పొద్దునే దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటుంది అపూర్వ. నా కూతురు ఆచూకీ తెలియాలి, ఏమైందో తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అనుకుని పొద్దున్నే పొద్దున్నే బ్యాగ్ సర్దుకుని బయటికి వెళ్ళడానికి ట్రై చేస్తుంది. ఇంకా బయటికి వెళ్ళంగానే అసలు ఇటు అటు కాలు కాలిన పిల్లిలా తిరుగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే శరత్చంద్ర అటుగా వచ్చి కూడా అపూర్వని పలకరించడు. రాత్రి చేసిన ఈ పద్ధతి చూస్తుంటే అసలు అపూర్వ మీద కూడా అసహ్యం వేస్తుంది అనుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా గగన్కి ఎలాగైనా సరే ఫోన్ చేసి లేకపోతే వాడిని డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడితే తెలుస్తుంది కదా అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా వెంటనే అక్కడికి గోరింటాకు పిన్నిని తీసుకుని బయలుదేరదాం అనుకునే లోపల భూమి అక్కడే ఉంటుంది. ఉండి పక్కన వాళ్ళిద్దరు ఏం మాట్లాడుతున్నారా అని వింటుంది. అమ్మాయి నక్షత్ర రాలేదు కదా, ఆ గగన్ గాడే మాయం చేసి ఉంటాడు, పోలీస్ కంప్లైంట్ ఇద్దాం, ఇస్తే వాడిని కాలర్ పట్టుకుని లాక్కొచ్చి మరి జైల్లో వేస్తారు, వాడి పరువు తీయొచ్చు అని చెప్పేసి అంటుంది. వాడి పరువు తీయడానికి నిజంగానే వాడు తీసుకెళ్ళకపోతే మన పరిస్థితి ఏంటి అని చెప్పేసి అంటుంది అపూర్వ. ఏంటి నక్షత్ర కనిపించటం లేదా? గగన్ గారి మీద కేసు పెట్టాలనుకుంటుందా? వెంటనే ఈ విషయాన్ని గగన్ గారికి చెప్పాలి అని చెప్పి, అమ్మో నా దగ్గరున్న ఫోన్లో నుంచి ఫోన్ చేస్తే గగన్ గారికి ఇప్పటికే నేను అజ్ఞాత ప్రేమికురాల్లాగా ఫోన్ చేసి మాట్లాడుతున్నాను కదా, నేనే భూమినని తెలిసిపోతుంది. ల్యాండ్లైన్లోంచి చేసినా ఆయన నాతో మాట్లాడరు. అర్జెంటుగా ఈ విషయాన్ని ఆయనకు వెళ్ళి చెప్పాలి, లేకపోతే చాలా కష్టమైపోతుంది అని చెప్పేసి బయటకు వస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే అక్కడ కార్ డ్రైవర్ ఎదురవుతారు. భూమి గారు ఎక్కడికి వెళ్తున్నారు? మీ శరత్చంద్ర గారు సార్ చూస్తే ఊరుకోరు, మీరు అలా వెళ్ళిపోతున్నారేంటి అంటే, ఏం పర్వాలేదు ఇక్కడి వరకే వెళ్తున్నాను, నాకు అక్కర్లేదు, కారేం అవసరం లేదు అనుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి గగన్కి ఫోన్ చేసి మాట్లాడదామని చెప్పేసి అనుకుని, వద్దమ్మాయి వాడు ఫోన్ చేస్తే ఇప్పుడు మన ఫోన్లు ఏమి ఎత్తే పరిస్థితిలో లేడు, మనం కూడా వాడి సైట్ దగ్గరికే వెళ్దాము అని చెప్పి అనగానే, సైట్ దగ్గరకా పిన్ని, నిజంగానే వాడు నక్షత్ర విషయం నాకేం అర్థం కావట్లేదు, కాళ్ళు చేతులు ఆడటం లేదు పిన్ని అని చెప్పి అనగానే ఇంకా డైరెక్ట్గా కారులో బయలుదేరతారు. ఇంకా అదే సమయంలో పొద్దున్నే గగన్ ఇంకా ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటే శారద వస్తుంది. రాగానే, అమ్మా నేను ఆఫీస్కి అర్జెంటుగా టెండర్ ఒకటి ఉందమ్మా, ఆ టెండర్కి సంబంధించినవన్నీ సబ్మిట్ చేయాలి. తర్వాత మన చిన్నప్పుడు నా ఫ్రెండ్ సుధాకర్ ఉన్నాడు కదమ్మా, 10th class వరకు నేను చదువుకున్నాను. అవునరా, మనం ఆ ఊర్లో ఉన్నప్పుడు 10th class నీ ఫ్రెండ్ కదా, బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పానంగానే వాడిప్పుడు మన ఆఫీస్లో జాయిన్ అయ్యాడమ్మా. ఏంట్రా గగన్, నిజమా, వాడు మన ఆఫీస్లో జాయిన్ అయ్యాడా? అవును, చాలా అప్పుడు ఒకప్పుడు మనల్ని వాడే చూసుకున్నాడు కదరా. అవునమ్మా, వాడు నా బెస్ట్ ఫ్రెండ్ కదా, అందుకనే ఇంత పెద్ద కంపెనీ పెట్టానని ఆశ్చర్యపోయాడు. వాడికి ప్రాజెక్ట్ మొత్తం అప్పచెప్పానమ్మా, వాడు కూడా ఎర్లీగా వస్తా అన్నాడు, దానికోసం మేమిద్దరం డిస్కషన్ చేసుకోవాలి ఆ ప్రాజెక్ట్ కోసం, అందుకే వెళ్తున్నాను అని చెప్పేసి ఇంకా బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇంకా కారులో బయలుదేరి వస్తూ ఉంటే అదే సమయంలో ఇంకా ఇద్దరు కూడా ఎదురుపడతారు. అదిగో అమ్మాయి సిగ్నల్ పడంగానే పక్కకు తీసుకుని చూస్తూ ఉంటారు. ఇంకా గగన్ని చూడంగానే కార్ని అడ్డంగా పెడుతుంది. ఇంకా గగన్ కూడా, ఏంటి రోడ్డు మీ నాన్నగారు అనుకుంటున్నారా ఏంటి, ఇలా అడ్డంగా పెట్టి దారివ్వకుండా ఉన్నారు అని చెప్పి దిగి మాట్లాడతాడు. ఏంటి నా కూతుర్ని ఏం చేసావు, నా కూతురు ఎక్కడా అని చెప్పి అడుగుతుంది. ఏంటి నీ కూతురా, నీ కూతురు నక్షత్రనా అనంగానే, అవును నా కూతురు నక్షత్రనే, ఇంటికి రాలేదు అనంగానే గగన్ షాక్ అవుతాడు. ఇంటికి రాకపోతే నన్ను అడుగుతావేంటి అని చెప్పి అనంగానే, ఎప్పటి నుంచి రాలేదు, నిన్నటి నుంచి రాలేదా అనంగానే గగన్, నీ కూతురు రాకపోతే నన్ను అడుగుతావేంటి, ఏం కాదు, నా కూతురు నీ ఆఫీస్లో ఉందని నాకు తెలుసు, నా ఆఫీస్లో ఉందా ఎలా తెలుస్తుంది అని చెప్పేసి అనంగానే, ఎలా తెలుస్తుందా, నా కూతురు ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది, ఆ ఫోన్ చేసిన వాళ్ళకి నేను కంప్లైంట్ పెడితే మీ ఆఫీస్ ప్రిమిసెస్ చూపిస్తుంది అనగానే మా ఆఫీస్ ప్రిమిసెస్ చూపిస్తుందా అని చెప్పేసి షాక్ అవుతాడు. ఇంకా వెంటనే ఆల్రెడీ మరి అపూర్వ తన ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో కంప్లైంట్ పెట్టింది కాబట్టి ఆ సరౌండింగ్స్ దగ్గరికి ఒక కానిస్టేబుల్ అయితే వస్తాడు. ఇంకా వెంటనే అపూర్వ, మీరు ఈ ఆఫీస్ అంతా సెర్చ్ చేయండి, నా కూతుర్ని ఇక్కడే ఎక్కడో దాచుంటాడు వీడు అని చెప్పేసి అంటుంది. ఇంకా గగన్కి ఒక్కసారిగా అనుమానం వస్తుంది. తను అక్కడి నుంచి చచ్చిపోతాను చచ్చిపోతాను అని చెప్పి అంది కదా, నేను వెళ్ళిపోయాను, తను ఒకవేళ అక్కడి నుంచి పడిపోయిందా అని చెప్పేసి అనుకుంటాడు. ఒక్కసారిగా షాక్ అవుతాడు. కానీ ఈ లోపల భూమి కూడా ఇంటికి రావాలి అనుకుంటుంది. కానీ తనకి చాలా ఇబ్బంది ఎదురవుతుంది, గబాల్ని రాలేకపోతుంది. ఇంకా ఈ సమయంలో అక్కడ పోలీసులంతా కూడా గగన్ ఆఫీస్ అంతా సెర్చ్ చేస్తూ ఉంటారు. ఇంకా ఎక్కడా కూడా ఆఫీస్లో లేదు. కానీ తన సిగ్నల్స్ మాత్రం అంతవరకు అప్పటి స్విచ్ ఆఫ్ అవ్వక ముందు వరకు అంటే వన్ డే బిఫోర్ అంతా గగన్ ఆఫీస్లోనే చూపిస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే అంతా సెర్చ్ చేస్తూ ఉంటారు. గగన్కి తర్వాత అప్పే సమయంలో సుధాకర్ కూడా వస్తాడు. రావడంతోనే ఏంటిది, ఏమైంది గగన్, వీళ్ళంతా ఏంటి అని చెప్పి అడుగుతారు. అదే ఓహో నిన్న వచ్చిన అమ్మాయా అని అనగానే, చూసావా చూసావా, వీడు చెప్పకపోయినా ఇతను చెప్పాడు నిన్న వచ్చిన అమ్మాయానని, అంటే నా కూతురు వచ్చింది, నా కూతుర్ని ఏం చేసావు ఏం చేసావు అని చెప్పి అనగానే, చూడపూర్వ నేనేం చేయలేదు, కాసేపు కూల్గా ఆలోచించు, నిన్న ఆఫీస్కి అయితే నక్షత్ర వచ్చింది, నాతో మాట్లాడింది, నాకు I love you చెప్పమని చెప్పింది, అదంతా అబద్ధం, నా కూతుర్ని నీ చుట్టూ నువ్వే తిప్పుకుంటున్నావు, నా కూతురికి ఏమన్నా అయ్యిందో నిన్ను మాత్రం వదలను గగన్ అని చెప్పేసి అంటుంది. నీ కూతురికి వలన నీ కూతురికి నేను ఎటువంటి హాని చేయలేదు, తను ఇక్కడ ఉంది అంటే తనేం అనగానే, ఒక్క నిమిషం అపూర్వ మేడం మీరు సైలెంట్గా ఉండండి, మేము ఎంక్వైరీ స్టార్ట్ చేశాం కదా అని చెప్పేసి ఇంకా పోలీసులు చూస్తూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా భూమి ఇంటికి వెళ్ళంగానే శారద పూర్ణి ఉంటారు. చాలాసేపు భూమి బయటే ఉంటుంది. వెంటనే గగన్ గారిని కలవాలి, గగన్ గారు ఉన్నారా అని చెప్పి అంటుంది. ఎందుకు భూమి, గగన్ ఎందుకు, ఇప్పుడిప్పుడే వాడొక దారిలోకి వస్తున్నాడు, మళ్ళా నువ్వెందుకు ఇంటికి వచ్చావు అని చెప్పేసి అంటుంది శారద. గగన్ గారు చిక్కుల్లో పడబోతున్నారు, ఆయన కోసం నేను ఒక విషయం చెప్పడానికి వచ్చాను, ప్లీజ్ తొందరగా చెప్పండి అనగానే ఆఫీస్కి వెళ్ళాడు అనగానే సరే అని చెప్పేసి ఇక అక్కడి నుంచి మళ్ళీ ఆఫీస్కి సైట్ దగ్గరికి బయలుదేరుతుంది భూమి. ఇంకా ఇదిలా ఉండగా శరత్చంద్ర భూమి కోసం లోపలికి వస్తాడు. రావడంతోనే భూమి భూమి అని చెప్పి పిలుస్తాడు. భూమి లేదు మామయ్య, బయటికి వెళ్ళింది అనగానే, ఓహో ఏ గుడికో వెళ్ళుంటుందిలే, నక్షత్ర ఏం చేస్తుంది అని చెప్పి నక్షత్రాన్ని అడగడంగానే నక్షత్రానా నక్షత్రానా అని చెప్పేసి అనుకుంటారు. ఇంకా నక్షత్ర రూమ్లోకి వెళ్ళి చూస్తే నక్షత్ర ఉండదు. ఇంకా నక్షత్ర లేదని చెప్పి ఒక్కసారిగా అపూర్వ కూడా బయటికి వెళ్ళింది. అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి శరత్చంద్ర బయటికి వస్తాడు. ఇంకా ఈ లోపల శరత్చంద్రకి ఫోన్ చేస్తుంది అపూర్వ, బావా బావా అని చెప్పి. మరి ఏం చెప్పింది? శరత్చంద్ర ఒక్కసారిగా ఎందుకు షాక్ అయ్యాడు? అసలు మరి గగన్ జీవితంలో మరి పోలీసులతో అరెస్ట్ చేపిస్తుందా? భూమి రాకతో అక్కడ ఏం మారిపోతుంది? గగన్ని భూమి ఇంకొకసారి కాపాడిందా? కాపాడాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా thanks for watching.